పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్పై టెలిమెట్రీ కేంద్రాలు ఏర్పాటు చేశారు. పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ పై టెలిమెట్రీ కేంద్రాలు ఏర్పాటు చేశారు. శ్రీశైలం జలాశయం నుంచి పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా శ్రీశైలం కుడి ప్రధాన కాలువకి ఆంధ్రప్రదేశ్ తరలిస్తున్న కృష్ణా జలాలను ఖచ్చితంగా లెక్కించడానికి అక్కడ టెలిమెట్రీ కేంద్రాన్ని ఏర్పాటు చేసేందుకు కృష్ణా నది యాజమాన్య బోర్డు చర్యలు ప్రారంభించింది. రెండో దశ కింద 7 కోట్ల అంచనా వ్యయంతో మొత్తంగా 9 కీలక ప్రాజెక్టుల వద్ద టెలిమెట్రీ కేంద్రాలను ఏర్పాట్లకు టెండర్లు కూడా ఆహ్వానించింది. ఇది అంటే ఎక్కడెక్కడంటే కృష్ణా జిల్లాలోని నాగార్జున సాగర్ కుడి కాలువ దగ్గర ఒకటి, కుడి గట్టు కాలువ దగ్గర ఒకటి, అలాగే ఎస్ఆర్ఎంసి ఉంది కదా శ్రీశైలం కుడి ప్రధాన కాలువ దగ్గర అక్కడ ఒకటి, అంటే అలాగే నాగార్జున సాగర్ కుడిగట్టు కాలువ దగ్గర ఒకటి గుంటూరులో ఉంది. అలాగే ఎడమగట్టు కాలువ ఇది నల్గొండలో ఉంది. నాగార్జున సాగర్ ఎడమగట్టు కాలువ నుంచి పాలేరు రిజర్వాయర్లోకి నీరు కలిపే ఇంటేక్ పాయింట్ దగ్గర ఇది ఖమ్మంలో ఉంది. అలాగే ఏపీ తెలంగాణ రాష్ట్ర సరిహద్దు వద్ద నాగార్జున సాగర్ ఎడమగట్టు కాలువ వద్ద ఇది కృష్ణా జిల్లాలో ఉంది. కృష్ణానదిలో పోలవరం కాలువ కలిసే ప్రాంతం ఇది కృష్ణా జిల్లాలో ఉంది. ప్రకాశం బ్యారేజ్ పశ్చిమ ప్రధాన కాలువ దగ్గర ఇది కృష్ణా జిల్లాలో ఉంది. ప్రకాశం బ్యారేజ్ తూర్పు ప్రధాన కాలువ ఇది కృష్ణా జిల్లాలో ఉంది. కర్నూలు కడప కాలువ కర్నూలు జిల్లాలో ఉంది. వీటిపై టెలిమెట్రీ కేంద్రాలను ఏర్పాటు చేశారన్నమాట, చేస్తున్నారు అన్నమాట. అంటే ఈ 9 ప్రాంతాల్లో ఏర్పాటు చేయడం వల్ల ఏపీ తెలంగాణ రాష్ట్రాల కృష్ణా జలాల వినియోగం సంబంధించిన లెక్కలు ఖచ్చితంగా నిర్ధారించడానికి ఈ టెలిమెట్రీ కేంద్రాలు కీలకంగా మారుతున్నాయి అన్నమాట. ఇప్పటికే తొలి విడత కింద పలు ప్రాజెక్టుల వద్ద టెలిమెట్రీ కేంద్రాలను కృష్ణా బోర్డు ఏర్పాటు చేసింది. తెలంగాణ ప్రభుత్వం విజ్ఞప్తితో రెండో దశ కింద 9 కీలక ప్రాజెక్టుల వద్ద వీటిని ఏర్పాటుకు చర్యలు తీసుకుంటుంది. రెండో దశ టెలిమెట్రీ కేంద్రాల ఏర్పాటు కోసం నిధులు ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం ముందుకు రాకపోవడంతో రాష్ట్ర వాటాను సైతం తామే ముందుకు చెల్లించడానికి సిద్ధమైంది రేవంత్, ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పారన్నమాట. చెప్పినట్టుగా కృష్ణా బోర్డుకి ప్రభుత్వం హామీ ఇస్తూ లేఖ కూడా రాశారు. లేఖతో పాటు 7 కోట్లు కూడా విడుదల చేశారు టెలిమెట్రీ కేంద్రాలు ఏర్పాటు చేయడానికి. పక్కాగా లెక్కలు తేలుతాయి అన్నమాట దీని ద్వారా. ప్రస్తుతం నీటి సంవత్సరం 2024-25లో ఏపీ తెలంగాణ 990 టీఎంసీల కృష్ణా జలాలు వినియోగించుకుంటున్నాయి. అంటే 2024-25లో తెలంగాణ ఏపీ కలిసి 990 టీఎంసీ కృష్ణా జలాలు వినియోగించుకుంటున్నారు. అందులో ఏకంగా 72% అంటే 715 టీఎంసీలు ఏపీ ఆంధ్రప్రదేశ్ వాడుకుంది. తెలంగాణ 270 టీఎంసీలు వాడుకుందట.
అంటే 27% వాడుకుంటుందని లెక్కలు చెప్తున్నారు. తాత్కాలిక సర్దుబాటు ప్రకారం ఏపీ తెలంగాణ మధ్య 66.34 నిష్పత్తి నీటి పంపకాలు జరుగుతుండగా 50:50 నిష్పత్తిలో పంపకాలు జరగాలని తెలంగాణ డిమాండ్ చేస్తుంది. కానీ ఏపీ మాత్రం 72.2% పైగా నీళ్లు వాడుకోవడం ఇక్కడ గమనార్హమని తెలంగాణ వాళ్ళు అంటున్నారు. శ్రీశైలం జలాశయం నుంచి పోతిరెడ్డిపాడు రెగ్యులేటర్ ద్వారా ఏపీ 208 టీఎంసీ నీళ్ళు తరలించిందని, మాల్యాల లిఫ్ట్ ద్వారా 28 టీఎంసీలు, మాల్యాల నుంచి కేసీ కాలువకు 1.19 టీఎంసీలు, ముచ్చుమర్రి లిఫ్ట్ ద్వారా 3.49 టీఎంసీలు, చెన్నై నీటి సరఫరాకు 1.88 టీఎంసీలు కలిపి మొత్తం ఏపీ 243 టీఎంసీలు వాడుకుందని, ఇక నాగార్జున సాగర్ నుంచి ఎడమ కాలువ ద్వారా 29.45 టీఎంసీలు, కుడి కాలువ ద్వారా 188.16 టీఎంసీలు కలిపి మరో 217 టీఎంసీలు వాడుకుందని, ఇలా ఈ సంవత్సరంలో ఏపీ మొత్తంగా 715 టీఎంసీలు కృష్ణా జిల్లాలో వాడుకున్నట్టు గత నెలలో కృష్ణా బోర్డుకు లెక్కగట్టింది. టెలిమెట్రీ కేంద్రాల ఏర్పాటుతో రిమోట్ టెక్నాలజీ ద్వారా నీటి వినియోగ లెక్కలు ఎప్పటికప్పుడు తెలిసిపోతాయి. రెండు రాష్ట్రాల మధ్య నీటి పంపకాన్ని పరిష్కారానికి గణాంకాలు ఉపయోగపడతాయని అంటున్నారు. ఈ విధంగా పోతిరెడ్డిపాడుపై టెలిమెట్రీ కేంద్రం ఏర్పాటు జరగడం వల్ల కొంత మేలే జరుగుతుంది. కానీ తెలంగాణకు కూడా ఇంకా డెవలప్ అవ్వాలి, ఇంకా వాటర్ రావాలి. అందుకనే పైన ఉన్న కృష్ణా జలాలు కిందకు రావాలంటే అక్కడ మహారాష్ట్రలోని ప్రాజెక్టులు ఉన్నాయి కదా, ఆ ప్రాజెక్టుల నుంచి వచ్చేటట్లు అక్కడ జల విద్యుత్ కేంద్రం ఉన్నాయి. అలాంటి వాటి నుంచి వాటర్ కూడా మన కృష్ణా జిల్లాలకు రావాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.